ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మరి బైబిల్ గ్రంథాన్ని తెరిచి రెండవ సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 1వ వాక్యాన్ని మనం చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 1వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరుగుగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను. హల్లెలూయా. ఈ వాక్యాన్ని మనం గమనించి చూస్తే సౌలు కుటుంబీకులకు దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరగగా, ఎంతకాలం జరిగిందంటే యుద్ధం, బహుకాలము యుద్ధము జరగగా, ఇది కొన్ని దినాలు కాదు, లేదా ఒక కొన్ని గంటలు కాదు, కానీ బహుకాలము వారిరువురి కుటుంబాలకి యుద్ధము జరుగుతూనే వస్తూ ఉంది. అయితే ఒక విచిత్రమైన విషయం ఏంటంటే దావీదు అంతకంతకు ప్రబలెను మరి అని మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. మరి ఈ మాటను బట్టి ఉదయకాలం మరి మనం గమనించినట్లయితే దేవుణ్ణి వెంబడిస్తున్న నీ వ్యక్తిగత జీవితంలో ఈ ఉదయకాలమే దేవుణ్ణితో మాట్లాడుతున్న మాట, దేవుణ్ణి నమ్మకంగా యథార్థంగా దేవుణ్ణి వెంబడిస్తూ నీ జీవితంలో ఒకవేళ శ్రమలు ఎదురవుతూ ఉంటే మనమందరం అనుకుంటాం దేవుణ్ణి యథార్థంగా మనం వెంబడిస్తున్నాం, భక్తి చేస్తున్నాం, శ్రమలు ఎందుకు వస్తున్నాయి నా జీవితంలో అని మనం కొన్ని యథార్థత కలిగినటువంటి భక్తునికి మాత్రమే తెలిసింది. ఆ ప్రశ్న తప్పకుండా వచ్చింది. దేవుణ్ణి నేను ఇంత భక్తిగా ఉంటున్నాను కదా, యథార్థంగా ఉంటున్నాను కదా, నాకే ఎందుకు ఈ శ్రమలు ఏమవుతున్నాయంట ఇంకా ప్రబలినట్లుగా మనం చూస్తున్నాం ఎందుకు అని ప్రశ్న వచ్చినప్పుడు అక్కడ ఈ మాటను బట్టి నువ్వు గమనించాల్సింది, ఈ శ్రమల వలనే నువ్వు అభివృద్ధిలోనికి నిన్ను తీసుకెళ్ళడానికే దేవుడు ఈ శ్రమల్ని రాణిస్తూ ఉన్నాడనేది వాస్తవం. హల్లెలూయా. ఒకవేళ ఉదయకాలాన నీ జీవితంలో శ్రమలున్నాయా, ఆటంకాలు ఉన్నాయా, ఒకవేళ పోరాటాలు కష్టాలు ఒకవేళ నీ జీవితంలో ఉన్నాయా, నీవు గమనించాల్సింది ఇవే. నీ జీవితంలో ఒకవేళ ఇవి ఎక్కువ అవుతూ ఉంటే నీ దేవుడు నిన్ను అంతగా అభివృద్ధి పరచడానికే ఎక్కువగా నీ జీవితంలో శ్రమలను అనుమతిస్తూ ఉన్నాడనేది. నువ్వెంత ఎక్కువగా శ్రమపరచబడతావో అంత ఎక్కువగా నువ్వు అభివృద్ధిలోనికి వెళ్ళడానికి దేవుడు నిన్ను ఈ శ్రమల గుండా తీసుకుని వెళుతున్నాడు. నేను ఒక మాట చెప్తాను. ఇనుము ఉందనుకోండి, ఇనుము ఒక రాడ్ లాగా ఉండొచ్చు. అది ఎలా ఉన్నా ఇనుముని తీసుకొని వెళ్ళి మరి ఎప్పుడైతే కొలిమిలో వేసి దానిని బాగా వేడి చేసినప్పుడు వాళ్ళు అనుకున్నట్లుగా ఒక మంచి షార్ప్ కత్తి తయారు చేయాలి. అప్పుడు ఇనుము ఇనుముగా ఉంటే కత్తి అవ్వదు కదా. అది ముందు పొయ్యిలో అది కొలిమిలో కాలాలి, బాగా కాలాలి. కాలిన తర్వాత దాన్ని సుత్తితో 1-2 దెబ్బలు తయిద్ది అంటారు. అది ఎన్ని ఎక్కువ దెబ్బలు వేస్తే అంత షార్ప్గా అది తయారయ్యింది, అంత పదునుగా అది మార్చబడుతుంది.
అంటే అది పదునుగా చేయబడాలనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. కాబట్టి ఆ ఉద్దేశాన్ని బట్టి అతను ఏం చేస్తాడంటే ఎక్కువ దెబ్బలు దాని మీద కొడతా ఉంటాడు, అవునా కదా? కనుక అలాగే ఒక రాయి ఉంది, అది మంచి శిల్పంగా మారాలి, అది రాయి శిల్పం అవ్వాలి. అప్పుడు దానికి ఎక్కువ దెబ్బలు పడాలి, ఎక్కువగా దానికి శ్రమ పెట్టబడినప్పుడే అది అందమైన శిల్పంగా మార్చబడింది. కనుక ఈ ఉదయకాలపు వేళ దేవుడు కూడా నిన్ను నన్ను ఎక్కువ దెబ్బలు ఒకవేళ మన జీవితం మీద కొడుతూ ఉన్నాడంటే గల కారణం ఒకదాని వెంట ఒకటి దెబ్బలు పడుతున్నాయి అంటే దానికి గల అంటే మన అవిధేయతను బట్టి కాదు, మనం యథార్థంగానే ఉన్నాం కానీ దెబ్బలు పడుతున్నాయి మనకు మొత్తానికి. కానీ అప్పుడు మనం గమనించాల్సింది నిన్ను, నీ జీవితాన్ని, నీ బిడ్డల్ని అందమైన రీతిగా దేవుడు నిన్ను నన్ను మార్చడం కోసమే ఎక్కువగా మనల్ని శ్రమలకు అప్పగిస్తున్నాడు అనేది ఈ ఉదయకాలం తెలుసుకొని నీవు నూతన కృపతో, నూతన బలముతో నువ్వు నింపబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కోసారి అనుకుంటాం కదా, ఏంటి ప్రభువా నాకే ఈ కష్టాలు, రోజులో ఎన్నిసార్లు అనుకుంటున్నాం దేవుడి వల్ల అన్న. ఉదయాన్నే అనుకోకపోవచ్చాము కానీ ఇక కొంచెంసేపు గడిచిన తర్వాత దగ్గర నుంచి పడుకునేంత వరకు ఎన్నిసార్లు నోట్లో వస్తాయో, ఏంటి ప్రభువా నాకే ఇంత కష్టాలు, నాకే ఈ కష్టాలు, నాకే ఈ కష్టాలని ఇప్పటి వరకు నువ్వు అనుకున్నావు. నా నోట వెంట ఆ మాట వస్తే ఏంటి కష్టాలు, ఏంటి కష్టాలు అనుకున్నప్పుడల్లా నీకు ఈ మాట గుర్తు రావాలి. సౌలు కుటుంబీకులకి, దావీదు కుటుంబీకులకి బహుకాలం యుద్ధాలు జరిగినప్పుడు ఆ యుద్ధం జరుగుతుంది, అదే సమయంలో అంతకంతకు దేవుడు దావీదును అభివృద్ధి చేస్తా వెళ్ళాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడే ఒకవేళ నీ జీవితంలో నీవు యథార్థంగా ఉన్న ఒకవేళ నీకు కష్టాలు ఎక్కువగా ప్రబలుతున్నాయి అంటే తప్పనిసరిగా బహుకాలము యుద్ధములు జరుగుతుండగానే దావీదు ఎలా అయితే వర్ధిల్లుతూ వెళ్ళాడో నా దేవుడు నిన్ను ఆ రీతిగా అభివృద్ధి పరుస్తాడు. హల్లెలూయా. కారణం నిన్ను ఒక ఉత్తమమైన వ్యక్తిగా చేయాలి, నిన్నందరిలో కూడా ఒక ఆశీర్వదించబడిన వ్యక్తిగా చేయాలని దేవుడు ఆశించిన వాడే నిన్ను అంతేకాకుండా అనేకులకు ఆశీర్వదించబడినటువంటి బిడ్డగా చూపించాలని ఉద్దేశించిన దేవుడు లోకానికి నా బిడ్డను ఎలా చూపించాలి అని ఆశించి ఆయన మనసులో ఒక రూపం ఉంది నిన్ను గురించి, నన్ను గురించి ఒక రూపం ఆయనకు ఉంది లోపల, మన కుటుంబాన్ని గురించి, మన బిడ్డల్ని గురించి ఆయనకంటూ ఒక రూపం ఆయన మనసులో ఉంది. అది వచ్చేంత వరకు మనల్ని ఏం చేస్తాడంటే నలగొడతానే ఉంటాడు ఆయన. హల్లెలూయా. అందరిని వదిలేసినట్టుగా మనల్ని వదిలేయడు. ఆయన మనసులో ఒక రూపం ఉంది అంతవరకు. ఇప్పుడు ఏదో కత్తిలా తయారు ఏదో చేయాలన్నట్టుగా కాదు ఆయన, దాన్ని ఒక పదునైన విధంగా చేయాలి, అనేకులకి దీవెనగా మార్చాలి అని దేవుడు ఉద్దేశించాడు నీ పట్ల, నా పట్ల, నీ బిడ్డల పట్ల. అది జరిగేంత వరకు అనేకమైనటువంటి దెబ్బల చేత, అనేకమైన అయితే అది నేను అంటాడు కదా, మరణించడానికి కాదు మనల్ని శిక్షిస్తుంది, మరణించడానికి కాదు తండ్రి శిక్ష, ఎందుకంటే కుమారుడు మరణించడానికి కాదు. కనుక ఉదయకాలపు వేళ ఆ విషయాన్ని మనం గుర్తెరిగి, ఎందుకు ప్రభువా నా జీవితంలోనే ఎందుకింత ఆలస్యం అవుతూ ఉంది, ఈ శ్రమలు ఎక్కువ అవుతున్నాయి కానీ దీవెన ఆలస్యం అవుతుంది అని మనం అనుకుంటే ఈ ఉదయకాలంలో గమనించాల్సింది, నేను అనుకున్నది నా జీవితంలో ఎందుకు పొందుకోలేకపోతున్నాను, జీవితం అలా గడిచిపోతూ ఉంది, నేను అనుకున్న జీవితాన్ని నేను పొందుకోలేకపోతున్నాను. ఒకవేళ నువ్వు కలవరపడుతూ ఉంటే ఈ ఉదయకాలం ఒక మాట నీతో చెప్తాను. ఒక రోజున ఒక కుమార్తె, అందరూ హల్లెలూయా చెప్పండి. ఒక కుమార్తె ఏం చేసిందంటే, ఒక తల్లి కుమార్తె ఏం చేసిందంటే తల్లికి యాపిల్ కాయలు బుట్ట నిండా తీసుకొని వచ్చింది. ఏం చేసింది, యాపిల్స్ బాగానే తెచ్చింది. తెచ్చి మమ్మీ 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 ఇగో యాపిల్స్ అంది. తల్లి సంతోషపడింది. ఈ నాకేనా అని అడిగింది. అంతే ఆత్రం ఎక్కువ కదా, ఆ అమ్మాయి అయ్యి అనకముందు ఈ నాకేనా అంది ఆ తల్లి. అమ్మాయి అంది, మమ్మీ నీకోసమే మమ్మీ తీసుకొని వచ్చానంటే ఇక ఎంత సంతోషపడింది, నా కుమార్తెకి నా మీద ఎంత ప్రేమ ఉందో అనుకుంది. ఆ సమయంలో ఏం చేసింది తెలుసా కుమార్తె, నీకే మమ్మీ అందుకని ఒక యాపిల్ కాయ తీసింది, కొరికింది, లోపల పెట్టింది. సర్లే దానికి అంత తినాలనిపించింది అనుకో, అన్ని యాపిల్స్ అలాగే కొరుకుతుంది, బొట్లో పెడుతుంది, కొరుకుతుంది, బొట్లో పెడుతుంది, మొత్తం అన్నిటినీ కొరుకుతూ ఉంది. ఇక అప్పుడు తల్లి లోపల కొంచెం బాధపడిందంట. ఏం ఆవేశం ఆమెకు వచ్చింది, ఆమె ఆవేశం ఆమెకు వచ్చింది. మొత్తానికి ఏమనుకుంది మనసులో అనుకుంది, నేను ఇంత ప్రేమతో పెంచాను నా బిడ్డని, రోజు దానికోసం ఇంత ప్రయాసపడి దాన్ని చేస్తే ఏ నా కోసం తీసుకొచ్చి ఒక్కటి కూడా ఎంగిల్ చేయకుండా నాకు ఈలేదా అని మనసులో తను బాధపడతా ఉంది. ఈ లోపల కుమార్తె ఇవన్నీ గమనించకుండా కొరికి పెట్టి కొరికి పెట్టి కొరికి పెడతా ఉంది. ఈ లోపల సడన్గా పెద్దగా అరిసింది, మమ్మీ ఇదిగో ఈ ఆపిల్ తీసుకో అని చెప్పాను. కారణం ఏంటో తెలుసా, ఆ అమ్మాయి తల్లి కోసం అన్నీ ఎంగిల్ చేయట్లా. ఎందుకు ఎంగిల్ చేసిందంటే అది కూడాను శ్రేష్టమైన, ఇదిగో ఈ ఆపిల్కే నువ్వు తినుమా, ఎందుకో తెలుసా, ఇది చాలా స్వీట్గా ఉంది, అందుకోసం నీకోసం ఏది పడితే అది ఇయ్యాలని కాదు, అది స్వీట్గా ఉన్న యాపిల్ ఏదైతే ఉంటుందోనని చెక్ చేస్తున్నాను నీకోసం. హల్లెలూయా. ఒక కుమార్తె అప్పుడు తల్లి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, నేను నిన్ను అపార్థం చేసుకున్నానమ్మా, నా మీద నీకు ప్రేమ లేదేమో అనుకున్నాను, కానీ నా కోసం నువ్వు ఏంటి ఇంతగా నువ్వు టెస్ట్ చేస్తున్నావు నాకు తెలీదు అని తల్లి నిన్ను అపార్థం చేసుకున్నాను నీ కుమార్తెను పట్టుకుని ఏడ్చింది. కానీ ఉదయకాలపు వేళ దేవుడు కొని మన వ్యక్తిగత జీవితాల్లో శ్రేష్టమైన దాన్నే నీకు ఇవ్వాలని ఆశించిన వాడే. నీ జీవితంలో అది నీకు శ్రమగా కనబడుతూ ఉన్నది. నా జీవితంలో కూడా అదొక ఇబ్బందిగా, అవమానంగా ఒక్కోసారి అనిపించింది. మనల్ని దేవుడు ఈ సమయంలో ఘనపరుస్తాడు అనుకున్న దగ్గర నిలువున అవమానపరిచినట్టు ఉంటుంది. అప్పుడు మనకు అనిపించింది, దేవుడు నన్ను ఎందుకు, నిన్నే ఆయన బిడ్డను కదా, నన్ను ఎందుకు ఈ సమయంలో అవమానపరిచాడని మనం అనుకుంటాం. లేదు లేదు, శ్రేష్టమైన దాన్ని మనకి ఇవ్వాలని కొన్నిసార్లు దేవుడు మనల్ని ఆలస్యం చేస్తా, ఒక్కొక్కసారి ఆయన అడ్డుకుంటా మన జీవితంలో కార్యాలు చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో మన దేవుడిని ఎక్కడా కూడా అపార్థం చేసుకోకూడదు. ఛీ, అసలు నువ్వు దేవుడివైనా, నేను నిన్ను నమ్ముకున్నందుకు నన్ను ఇలా చేస్తావా, ఇలా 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 ఏది పడితే అది మాట్లాడకూడదు. ఎందుకంటే ఒకవేళ మానవులం కనుక కొంచెం తొందరపాటు ఉంటుంది. కానీ ఉదయకాలాన ఒకవేళ నీ దేవుణ్ణి కూడా నువ్వు అపార్థం చేసుకున్నావు, కుమార్తెని తల్లి అపార్థం చేసుకుంది, నా కుమార్తె నాకు ఇవ్వకుండా దాన్ని ఆత్రం కొద్ది తింటుంది, అదొకటి ఒక్కటన్నా ఎంగిల్ చేయకుండా ఇవ్వచ్చుగా ఎంత కుమార్తె అయినా సరే. అంటే నా మీద ప్రేమ లేదేమో అనుకుంది, కానీ కుమార్తెకి తల్లి మీద ఎంత ప్రేమ ఉందో ఆ తర్వాత తెలుసుకున్న తల్లి ఎలా కన్నీరు గార్చిందో. ఉదయకాలాన్ని దేవునికి అంతకంటే ఎక్కువ ప్రేమ నీ మీద ఉన్నదనేది వాస్తవం. నువ్వు దాన్ని విశ్వసించాలి తప్పనిసరిగా. విశ్వసించి నా తండ్రి నా కోసం ఆలస్యం చేయడానికి గల కారణం శ్రేష్టమైన సమయం ఒకటి ఉంటుంది, శ్రేష్టమైనటువంటి దీవెనలు ఏదో నాకు దాచి ఉంచాడు నా కోసం. ఈ యుద్ధములు జరుగుతున్నాయి అంటే ఈ ఆటంకాలు బహుకాలం యుద్ధము జరగ, ఎందుకంటే ఈ లోకంలో ఎవరు కూడా నమ్మదగిన వారు లేరు. చూడండి, కీర్తన గ్రంథం 46వ కీర్తన 1వ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. ఆపత్కాలం కోరహు కుమారులు ఈ కీర్తన రాస్తూ అంటారు కదా, ఆపత్కాలములో ఆయన మాత్రమే నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. ఈ లోకంలో ఇంకెవ్వరు కూడా నమ్మదగిన వారు లేరు. దేవుణ్ణి ఒకవేళ మేము అపార్థం చేసుకుంటూ ఉన్నామేమో పొరపాటు, ఆయన కంటే నమ్మదగిన వారు ఈ లోకంలో ఇంకెవ్వరు కూడా లేదు. కళ్ళు మూసుకొని నీ దేవుని చేతులు నీ జీవితాన్ని పెట్టుకొని నీ బిడ్డల్ని, నీకు కలిగిన అది ఏదైనా కావచ్చు, కళ్ళు మూసి ఆయన చేతుల్లో పెట్టుకొని నువ్వు నిద్రపోవచ్చు. ఎందుకంటే దావీదు ఒక దినాన్ని అంటాడు కదా, నేను హాయిగా పండుకొని నిద్రపోయి మేల్కొందును. ఎందుకంటే 10,000 మంది నా మీదకి దండెత్తి వచ్చినా సరే, ఎవరు నన్ను మోహరించినా, నా చుట్టూ 10,000 మంది దండెత్తి ఇంకా మోహరించినా కూడా నేను భయపడను. ఎందుకంటే నీవు నాకున్నావని దేవుని మీద అపారమైన నమ్మిక దావీదుది. కనుక ఉదయకాలపు వేళ దేవుని సన్నిధిలో దేవుని ప్రేమ ఏంటో నీకు తెలియజేశాడు దేవుడు. ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, ఎందుకు ఈ శ్రమలు మనకు కలుగుతున్నాయి, ఎందుకు ఈ శోధనలు ఎప్పుడు ఏదో ఒకటి మనల్ని వెంటాడుతూ ఉందంటే, తప్పనిసరిగా నిన్ను దేవుడు ఇంకా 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 అభివృద్ధిలోనికి తీసుకెళ్తాడు. కానీ సౌలు అంట ఆ యుద్ధాలు జరుగుతున్నప్పుడు మరింత క్షీణించుకుంటూ వెళ్ళిపోయాడు. మన దేవుడు మనల్ని క్షీణింపజేసేది అని కాదు, ఈ శ్రమలు అనుమతించింది. కనుక ఉదయకాలం ప్రార్థన చేసుకుందాం. దావీదు వంటి హృదయానుసారమైన జీవితాన్ని మనం చేద్దాం తప్పనిసరిగా. అదిగో దావీదు కలిగిన అదే ప్రబలే అనుభవం, ఆశీర్వదించబడి అభివృద్ధి పరచబడే అనుభవం. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్య ఆశ్రయదుర్గమ, ఈ ఉదయకాలపు వేళ నీ మాటల చేత మమ్మల్ని అందరినీ మీరు దర్శించారయ్యా. నిజముగా తండ్రి, కొన్ని కొన్ని మార్లు మా జీవితంలో ఎదురవుతున్నటువంటి ఆలస్యాలు, ఎదురవుతున్న తిరస్కారాలు, ఎదురవుతున్న కష్టాలు, కన్నీళ్లు, పోరాటాలు, ఇవన్నీ అయ్యా మేము భరించలేక దేవుడు కూడా మమ్మల్ని ఒకవేళ మర్చిపోయాడేమోనని ప్రభా అపార్థం చేసుకున్నాం. కానీ అయ్యా నీ దైవ ప్రేమను మేము అర్థం చేసుకోలేకపోయామయ్యా. శ్రేష్టమైన దానినే మాకు ఇవ్వాలని మీరు మమ్మల్ని మా కొరకు మీరు వెతుకుతూ ఉన్నారు, మా కొరకు ఆలస్యం చేస్తూ ఉన్నారని. అంతేకాక నా తండ్రి, ప్రాముఖ్యంగా నాయన, ఇదిగో దావీదు ఎలా అయితే తన జీవితంలో యుద్ధములు బహుకాలము జరిగినప్పటికీ కూడా దావీదుని మీరు ఎలా అయితే అంతకంతకు వర్ధిల్ల చేశారో, ఉదయకాలాన్ని ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డల జీవితాల్లో శ్రమలు విస్తరిస్తూ ఉండగా వారి జీవితాల్లో ఉన్నటువంటి కలవరాలు దూరపరిచిన ఆయన అంతకంతకు అభివృద్ధి పరచబడే విధంగా సహాయం చేయండి నాయన. నీ మాట సున్నైనా పొల్లైనా తప్పిపోదు నాయన, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. భూమి ఆకాశములు గతించిన నీ మాటలు గతించువయ్యా. ఉదయ కాలమున ప్రభువా, ఈ మాటలు మా పట్ల, బిడ్డల పట్ల ఈ వాక్యాన్ని వింటూ ఈ వాక్యాన్ని విశ్వసిస్తున్న వారి జీవితంలో అద్భుతాలు మీరు జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. నిశ్చయంగా ప్రతి బిడ్డ కన్నీటిని తుడవండి, విశ్వాసంలో నూతనత్వాన్ని కలుగు చేయండి. మరింతగా నీ సన్నిధిలో బలపరచబడి నీ అందు విశ్వాసం ఉంచినటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని దీవించండి నాయన. ఈ యొక్క ఉదయకాలమున ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డల జీవితాల్లో ఉన్న ప్రతి కన్నీటి, ప్రతి బాష్ప బిందువును మీరు తుడిచివేసి నాయన హృదయానందము చేత నిన్ను స్తుతించే ఘనమైన కార్యాలు బిడ్డల జీవితాల్లో మీరు జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. ఉదయకాలమున పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ జరుపుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకొని నూతన సంవత్సరం అత్యధికమైనటువంటి క్షేమాన్ని వారికి కలుగు చేయమని ప్రార్థిస్తూ ఈ దినపు మెండైన దీవెన ఆశీర్వాదాన్ని ప్రతి వారికి దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. ఉదయకాలమున ప్రభు కృప మీకు తోడై ఉండి నిశ్చయంగా మరి అంతకంతకు వర్ధిల్లుతూ ప్రభువులో ఆయన కొరకు సాక్షులుగా నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. అంతకంతకు నా దేవుడు మిమ్మల్ని అభివృద్ధిపరచునుగాక. ఆమేన్.